మొండ్రాయి గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొన్న పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి. సోమవారం సంగెం మండలం మొండ్రాయి గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొన్న పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ఎంతో ఉన్నతమైన విద్యార్హతలు అనుభవం కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని ఆయన సూచించారు. ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, మధ్యాహ్న భోజనం, రాగి జావా, యూనిఫామ్స్ మొదలగునవి అందిస్తున్నామని ఆయన తెలిపారు. నాణ్యమైన విద్యను అందించడం ప్రభుత్వ పాఠశాలల్లో ఉంటుందని ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.